కానుకగా. సిలువ ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క అనుభవం పొందారు. ఈ దినమున నిజంగా దీనిని కడుతున్నప్పుడు అధ్యక్ష మండలంలో ఇప్పుడు ఉన్న సిలువలో అన్ని సిలువల కంటే ఇది ఎత్తైన సిలువ, 40 అడుగుల సిలువ. దానిని ఇది కేవలము ఇది ఒక ఆభరణంగా మేము కట్టలేదు. ఇది మేము ఒక పేరు ప్రఖ్యాతుల కొరకు మేము కట్టలేదు. ఇది అనేకుల జీవితాలకు ఈ సిలువ నీడలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, కన్నీరు, సమస్యలు, బాధలన్నీ తీర్చుకోవడానికి ఈ సిలువ కట్టామని ఈ జాతరను వారు చేపట్టారు. ఈ జాతర ఈ దినము లేకపోయింటే, సిలువ పునరుత్థాన జాతర లేకపోయింటే ఈనాడు ఆ తల్లి సాక్ష్యం ఇవ్వకపోయేది. కొందరి జీవితాలలో సిలువ ఒక ఆభరణంగా కావచ్చు. ఈ రాత్రి ఈ సిలువ నీ జీవితంలో నీకేమైనదని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా దాన్ని వివరిస్తారు. కానీ పౌలు భక్తులు వివరించారు, రక్షింపబడుతున్న వారికి ఇది దేవుని శక్తి. ఒక రక్షణలోకి వచ్చిన పౌలు తాను అనుభవించినది సిలువ తనకొక శక్తిగా అనుభవించాడు. ఈ సిలువను మనం గూర్చిన విషయాలు ఆలోచిస్తే ప్రపంచంలో సిలువ అనేటువంటిది ఈ చిహ్నము సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఇది సాగుతున్నటువంటి చిహ్నము ఇది తప్ప ఇంకేది లేదు. వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న చిహ్నము ఇది విశ్వాసానికి. ప్రపంచంలో ఏ చిహ్నము గుర్తింపు పొందింది, ప్రఖ్యాతి చెందింది, ఏ చిహ్నము అంటే సిలువనే. ప్రపంచంలో ఉన్న జనాభాలో అందరికీ, చాలా మందికి ఎరిగినటువంటి ఒక చిహ్నము ఏదంటే సిలువ. ఈ సిలువ ఒకవేళ ఆలోచిస్తే ఇది ఎక్కడ పుట్టింది అని అంటే, ఇది అస్సిరియా బబులోన్లో పుట్టినది. ఇది క్రీస్తుకు పూర్వము 6వ శతాబ్దంలో అది ఎక్కడికి వచ్చిందంటే అది ఈస్టర్న్ మెడిటేరియన్ అనే ప్రాంతానికి వచ్చింది. 4వ శతాబ్దంలో తీసుకొచ్చాడు అలెగ్జాండర్ the great అనే వ్యక్తి. 3వ శతాబ్దంలో రోమా ప్రాంతానికి వచ్చింది సిలువ. రోమా యేసు ప్రభు చనిపోయేంత మట్టుకు ఈ సిలువకు విలువ లేకుండే. సిలువ పైన ఎంతో మంది చంపబడ్డారు, ఎంతో మందిని శిక్షించారు, ఘోరంగా చంపారు ఈ సిలువ పైన. కానీ ఎప్పుడైతే క్రీస్తు చనిపోయాడో సిలువకు విలువ కట్టబడింది. సిలువ అనేకుల జీవితాలకు ప్రభావితం చేసింది. ప్రభు చనిపోయేంత మట్టుకు దాని ముందు సిలువ రోమీయులు దేనికి వాడేదంటే, సిలువ మీద ప్రజలు చంపుతున్నప్పుడు మేము పగ తీర్చుకునే దేవునికి మేము సంతోషం ఆనందం కలిగిస్తున్నాము. ఆనందించేవారు సిలువ మీద ఒకరిని చంపుతుంటే, ఒక క్రికెట్ మ్యాచ్ లేదా ఒక వరల్డ్ కప్ ఫుట్బాల్ మ్యాచ్ చూస్తుంటే ఎలా ఆనందిస్తారో అలా సిలువ మీద ఒకరిని చంపుతుంటే రోమీయులు ఆనందించేవారు. సిలువ శ్రమకు సూచనగా మారిపోయింది అన్నాడు. సిలువ పగ తీర్చుకోవడానికి వాడుకునేవారు, సిలువ ఒకరిని శ్రమ పెట్టడానికి వాడేది. కానీ అదే సిలువ పైన ప్రభు చనిపోయాక నీకు ఆదరణగా మారిపోయింది. నీ కన్నీరు తుడవడానికి అది మారిపోయింది. ఒక తల్లి తన జీవితంలో పోగొట్టుకున్నాను అనుకున్నది తిరిగి సంపాదించుకునేటువంటి సిలువగా మారిపోయింది. ఈ సిలువ జీవితంలో నీకు నాకు నిరీక్షణతో బ్రతకడానికి ఈ సిలువ మన జీవితాల్లో మారిపోయింది. ఒకనాడు క్రీస్తు చనిపోకముందు ఇదే సిలువ ప్రజలకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి. సిలువ వేయబడుతున్నారంటే వారికి ఇక ఎలాంటి ఆదరణ, ఎలాంటి రక్షణ లేదు. కానీ ప్రభు చనిపోయాక ఇదే సిలువ అందరికీ రక్షణగా మారిపోయిందమ్మా. చరిత్రలో చూస్తే రాజుల సైతము సిలువ ప్రజలకు కాపాడ భద్రపరిచేదని, సిలువ విశ్వాసానికి సూచన అని గుర్తించినప్పుడు ప్రపంచంలో ప్రఖ్యాతి కాంచిన కింగ్ జార్జ్ అనేవాడు ఐదో వాడు, కింగ్ ఎడ్వర్డ్ ఏడో వ్యక్తి, అంతేకాదు కైరస్ అని ఫ్రెడరిక్ అనేటువంటి మూడో వ్యక్తి, రాజులు ముగ్గురు యెరూషలేముకు వెళ్ళారు. యెరూషలేమునకు వెళ్ళి వారి శరీరాల మీద ఆ సిలువను వారు టాటూ చేసుకున్నారు. ఈ దినాలలో అనేక మంది నల్లగా సూదులతో గుచ్చుకొని ఎన్నో రకరకాలైనటువంటి బొమ్మలు శరీరం మీద వేసుకుంటుంటారు. వీపు మీద మరియు చేతుల మీద నల్లటివి వేసుకుంటుంటారు. అర్థం లేదు వాటికి. చాలాసార్లు చూస్తుంటాను నా సుదీర్ఘ ప్రయాణాలలో ఇలాంటి వ్యక్తులను ఎంతో మందిని చూస్తుంటాను. కానీ చూసినా దాన్ని క్షుణ్ణంగా పరీక్షించినా అర్థం కాదమ్మా, అర్థం కాదు. కానీ ఈ ముగ్గురు రాజులు వేసుకున్న అది ప్రపంచానికి అర్థమైంది కాబట్టి చరిత్రలో 19వ శతాబ్దంలో వేసుకున్నారు వారి శరీరం మీద సిలువ. యెరూషలేముకు పోయి యెరూషలేములో ఈ సిలువను వారి శరీరం మీద నల్లగా సూదులతో గుచ్చిపించుకున్నారు. కారణము, ఈ సిలువ మమ్మలను రక్షిస్తుంది, ఈ సిలువ మమ్మలను కాపాడుతుంది. రెండవది, మేము క్రీస్తు యేసు సాక్షులము, రాజులైనా మేము పర్లేదు, ప్రపంచానికి మేము రాజులము. మా రాజ్యాలు పరిపాలిస్తున్న మా రాజ్యంలో మేము రాజులము. కానీ మేము యేసే బిడ్డలము, యేసుని విశ్వసించిన బిడ్డలమని వారి జీవితంలో వారు సాక్ష్యం ఇచ్చుకున్నారు.
మనం అందుకొరకే కాపాడేది కాబట్టి, మన జీవితాలు మనం రక్షించేది కాబట్టి, అందుకొరకే అమ్మా ఈనాడు ఉంగరాల మీద సిలువ ఉంటుంది. కొందరి మెడలో ముళ్ళు కట్టించుకున్న నీ తాళి మీద సిలువ ఉంటుందమ్మా. కొందరు జీవితాలలో ఇల్లు కట్టుకొని సిలువ వేసుకుంటారు, కాపాడుతారు యేసయ్య. నేను చాలా పర్యాలు అనుకుంటాను, ఇంటి మీద సిలువ ఎందుకు అని అంటే, ఈ రాత్రి ధ్యానం కొరకు నేను సిద్ధపడుతుంటే అనుకున్నాను, నా ఇంటిని, నా ఇంట్లో నన్ను, నా భర్తను, నా పిల్లల్ని దేవుడు కాపాడాలి. చరిత్రలో సిలువకు భావము కాపాడుతుంది. రాజుల సైతము రాజులు రాజ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు, రాజ్యంలో ఉన్న బిడ్డలను కాపాడాల్సిన రాజులే సిలువ గుర్తు వేసుకున్నారు. ఎందుకొరకంటే ఈ సిలువ మమ్మలను కాపాడుతుందని. కాపాడాల్సిన వ్యక్తులే సిలువ గుర్తులు వేసుకుంటే ఈ రాత్రి నీ జీవితంలో ఏ గుర్తులు మిగిలిపోయాయమ్మా? ఏ గుర్తులు మిగిలిపోయాయి? యేసు స్వామి చనిపోయిన సిలువ, ఆ సిలువను ముక్కలుగా ఆయన సమాధిలో గొల్గొతా కొండ దగ్గర ఆ సమాధిలో పెట్టారు. కనుక్కున్నది ఎవరు తెలుసా? ఆ యేసయ్య సిలువ వేలాడినటువంటి ఆ సిలువ ముక్కలను కనుక్కోగలిగింది ఎవరు అని అంటే, అమ్మా ఒక స్త్రీనే అమ్మా. ఆ స్త్రీ ఒక ఎంపరర్ క్రిస్ట్, ఆయన తల్లి హెలెని అనే స్త్రీ, ఆమె ముక్కలు దగ్గరికి చేసి యేసు స్వామిని సిలువ వేసిన ఆ సిలువను ఆమె ఆనాడు చూడలేదు, కానీ ఆ సిలువను తాకగలిగింది. తాకి తన జీవితంలో ఒక సాక్షి బిడ్డగా మారిపోయింది. ఈ రాత్రి నీ జీవితంలో సిలువను తాకిన అనుభవం నీకున్నదా? సిలువను ముట్టుకున్న అనుభవం నీకున్నదా?
మా ఈ సిలువ దేవుని శక్తి తల్లి. ఈనాడు నీ జీవితంలో నీకు ఈ రాత్రి ఒకటి కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ రాత్రి నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది కేవలం ఈ సిలువను చూసి, అబ్బా ఇంత పెద్ద సిలువనా అని నిన్ను నీవు ఇది చేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఈ రాత్రి నీ ఒక్కొక్క అనుభవంతో ఇక్కడ వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ రాత్రి సిలువ నీడలో నీవు ఒక అనుభవం పొంది నీవు వెళ్ళాలని దేవుడు ఆశపడి తీసుకొని వచ్చాడు. ఒక యుద్ధ భూమిలో ఘోరాతి ఘోరంగా యుద్ధము జరుగుతున్నది. శత్రులు బాంబులు వేస్తున్నారు. ఆ బాంబు పేలడంలో ఒక యవనస్తుడు, వాడు కాళ్ళు ఆ బాంబు పేలడంతో కాళ్ళంతా విరిగిపోయాయి. అతన్ని తీసుకొని వచ్చారు. ఉండాల్సిన హాస్పిటల్ దగ్గరికి మోసుకొని వచ్చినప్పుడు, బాబు పక్కకి వెళ్ళిపోయినా, పక్కకి వెళ్ళిపోయినా అవసరం లేదు. మోసుకొని వచ్చారు హాస్పిటల్ ఉన్నదని. అక్కడ హాస్పిటల్లో హాస్పిటల్ కూడా లేదు. బాంబుల చేత హాస్పిటల్ కూడా పేల్చేశారు. డాక్టర్లు మాత్రం బ్రతికున్నారు. డాక్టర్లు అక్కడ నుండి చూసి యవనస్తులతో చెప్పారు, యవనస్తుడా, నిన్ను బాగు చేయగలిగిన డాక్టర్లు ఉన్నాం, కానీ నీకు మందులు మాత్రం లేవు. ఆ పేలడంతో అన్ని మందులు పగిలిపోయాయి. నీ కనీసము నీ ఆపరేషన్ బల్ల మీద పండు పెట్టి నీ ఆపరేషన్ చేయడానికి కూడా బల్ల లేదు నాన్న. చివరికి డాక్టర్లు అన్నారు, బాబు అక్కడ పేలకుండా మిగిలింది ఒకటి ఒకటి, గుడిలో అతి పరిశుద్ధ స్థలం ఒకటే మిగిలింది. అతి పరిశుద్ధ స్థలముగా ఉన్న బల్ల ఒకటే మిగిలింది, అంతా పాడైపోయాయి. ఆ బల్ల మీద పండు పెట్టి ఆ డాక్టర్లు ఆ బిడ్డను నొప్పి తట్టుకున్నానా, మొత్తం మందులు ఇచ్చే మందులు కూడా అన్నీ పోయాయి. నీవు భరించాలి నొప్పి, తట్టుకొని ఇది నీకు దేవుడి ఆహారం అన్నప్పుడు ఆ యవనస్తుడు, ఆ కాలంతా విరిగిపోయిన యవనస్తుడు ఒకటే డాక్టర్లకు చెప్పారు, డాక్టర్ ఇలా ఉన్న బల్ల ఇటు తిప్పు, తిప్పగానే యవనస్తునికి ఎక్కడ లేని శక్తి వచ్చింది, ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. అప్పుడు అన్నాడు ఆ యవనస్తుడు, doctor, come on doctor, you do the operation now. ఇప్పుడు చేయి డాక్టర్ ఆపరేషన్. డాక్టర్లు అడిగారు, ఎక్కడి వచ్చిందానా ఇంత ధైర్యం, ఇంత శక్తి ఎక్కడి వచ్చింది? డాక్టర్, నేను ఆల్టర్ మీద ఉన్న సిలువను చూస్తుంటా కొలది నీవు ఆపరేషన్ చేస్తూ ఉంటావు, నేను ఆ సిలువను చూస్తూనే ఉంటాను. నీ జీవితంలో నీ కష్టాలలో ఎవరి వైపు చూస్తున్నావు? ఆ బిడ్డ సిలువను చూసుకొని శక్తి పొంది ఒక సాక్ష్యం విన్నాడు. నువ్వు అతన్ని చూడలేదు, ఎవరు చూడలేదు, కానీ ఆ బిడ్డ జీవితంలో సంపాదించుకున్నాడు ఆ సిలువను చూచి ఒక సాక్ష్యము. ఈ రాత్రి నీ జీవితంలో కూడా ఈ సిలువ దేవుడు అందుకొరకే ఇచ్చాడు, నీ ఒక సాక్ష్యం సంపాదించుకొని బ్రతకడానికి, నీ బలహీన సమయంలో బలం పొందడానికి, అస్వస్థ సమయాలలో స్వస్థత పొందడానికి, సాతాను బంధించిన బంధకాలను నుండి విడిపించుకోవడానికి, నీ సమస్యల నుండి నువ్వు దాటుకోవడానికి, దేవుని కృప పొందడానికి దేవుడి సిలువనిచ్చాడు నీకు. చేరుకుందామా సిలువ చెంత? నీ జీవితంలో నీ అద్భుతం చూడగలుగుతావు. దేవుడు అట్టి కృప ఈ రాత్రి మనందరికీ దయచేయును కాక. ఆమేన్.